శుభోదయం. భాస్కరాజ విద్మహే మహద్యుతికరాజ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈనాటి విశేషం ఆదివారం సూర్యారాధన. అలాగే వైష్ణవులకు ఈరోజు వరూధిని ఏకాదశి. కేవలం దశమితో కూడిన ఏకాదశి పాటించని కారణం చేత ఈ రోజున వారు ప్రత్యేకంగా ద్వాదశితో కూడినప్పటికీ వైష్ణవ ధర్మావలంబులకు ఏకాదశి ఈ రోజున పాటించాలి. ఏకాదశి అంటే ఉపవాసం ఉండాలి. మన దేహంలో 10 ఇంద్రియాలు ఉన్నాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. ఈ 10 ఇంద్రియాలకు అధిష్టాత మనస్సు. ఈ మనస్సును పరమేశ్వరార్పణం చెయ్యడమే వ్రతం. ఆ శ్రీమన్నారాయణమూర్తి చేతికి మన మనస్సును అప్పగించడమే వ్రతం. ఇందు నిమిత్తమై ఈ 10 ఇంద్రియాలకు శక్తిని అందజేసేటటువంటి ఆహారాదులను మనం స్వీకరించకూడదు. ఆహారాన్ని స్వీకరించినందువలన శరీరానికి బలం చేకూరుతుంది. ఈ బలం చేకూరినటువంటి ఇంద్రియాలు తమను తాము బలోపేతం చేసుకుని మనస్సుకు కీడు కలిగిస్తాయి. అప్పుడు మన మనస్సు మత్తిగిలి భగవంతుడి పట్ల విరుద్ధ భావంతో, వైమనస్య భావంతో ప్రత్యేకించి ప్రవర్తిస్తుంది, వ్రత భంగం అవుతుంది. కనుకనే సంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళంతా కూడా పూర్వపక్షాన్ని అనుసరించి ఈ ఇంద్రియాలకు బలం చేకూర్చకుండా ఉండే నిమిత్తమై ఆహారాన్ని స్వీకరించరు. ఇది ఇందులో ఉండేటటువంటి ప్రత్యేకత. ఎందుకండి ఆహారం తీసుకోకూడదు ఉపవాసం అంటే అని అడుగుతూ ఉంటారు. ఉపవాసం తీసుకుంటే శరీరం బలం పుంజుకుంటుంది. ఏమండి, కమ్మగా తిన్నామనుకోండి ఏం జరుగుతుంది? కోటి రూపాయలు ఇచ్చినా ఇక్కడి నుంచి ఒక్క అడుగు నేను ముందుకు వెయ్యను, సుఖంగా ఉంది అనేది ఎవరు? శరీరం. ఇంకా మనస్సుకు ఉద్వేగంతో లేదా పరిగెత్తించే శక్తి పోతుంది, ఇంద్రియాలు బలోపేతం అవుతాయి. ఎవరింట్లో ఎక్కడో ఏదో వేస్తున్నారు, వాసన ఘ్రాణేంద్రియం పట్టేసింది, తిందామా కోరిక, మనస్సు కోరిక. లిలీష రెండవది. ఇష్టము, కోరిక, లిలీష. కోరిక కంటే కూడా తీవ్రమైనటువంటి శక్తి, బలోపేతమైన పదం లిలీష. ఏ విధంగానైనా సరే సామదాన భేద దండోపాయాల చేత, నజవిధ మాయోపాయముల చేత ఆ పదార్థాన్నో, ఆ వ్యక్తినో, ఆ ధనాన్నో, ఆ వ్యవహారాన్నో స్వాధీనం చేసుకుందాం అనేటటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి కోరిక లిలీష. దీనికి మూల కారణం ఇంద్రియాలకు ఆహారం అందడం.
అందకుండా ఉన్న పక్షంలో శరీరం నీరసించిపోతుంది. శీర్యతే నశించిపోయేది శరీరం. అలాగే ఈ శరీరమే దివ్యతే ప్రకాశించేది కూడా. ప్రకాశించేది మనస్సులో ఉండేటటువంటిది అంతర్గర్భితమైనటువంటి అంతర్ముఖమైనటువంటి హిరణ్యగర్భరూపమైనటువంటి దివ్య తేజము, దివ్య శరీరం. బయట కనిపించేది స్థూల శరీరం. సూక్ష్మమైనటువంటి దానికి శక్తి అందాలి అంటే స్థూలమైన దాన్ని బలహీనపరచాలి. అందుకే ఉపవాసం. మనం ఈ రోజున వరూధిని ఏకాదశి అన్న పేరిట, వైష్ణవులకు సంబంధించినటువంటి వరూధిని ఏకాదశి అన్న పేరిట ఉపవాసం పాటిద్దాం. అలాగే ఆదివారం కూడా కనుక ఆ శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్ష స్వరూపమైన కర్మసాక్షి జ్ఞానప్రదాత సకల లోకాలకు కూడా ప్రాణభిక్ష అందించేటటువంటి శ్రీమన్నారాయణ అపరస్వరూపమైనటువంటి ధ్యేసుదాసవిత్ర మండల మధ్యవర్తి నారాయణ సరసిజాతన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వబుద్ధత శంకుచక్రమును ధరించినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి పరతత్వ స్వరూపమైన సూర్యనారాయణమూర్తిని ఈ రోజున స్తోత్రం చేద్దాం. ఆదిత్య హృదయం పారాయణం చేద్దాం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జజావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శుభం. ఇలా ఆరంభమైనటువంటి ఈ ఆదిత్య హృదయం 28 శ్లోకాలతో 32గా పెరిగి సంపూర్ణంగా యుద్ధకాండలో 100వ సర్గగా మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నది. సాక్షాత్తు రావణుడిని యుద్ధంలో ఎదుర్కొన్న రామచంద్రమూర్తికి అగస్త్యుడు బోధించినటువంటి ఈ మంత్రము మహాశక్తివంతమైనది. భాస్కరాయ ఆ స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే భాస్కరుడు, అర్కుడు, దినకరుడు, దివాకరుడు, ఎన్ని పేరున్నాయండి స్వామికి. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్కనామము కనుక ఆ అర్కనామంతో ఉండే సూర్యనారాయణమూర్తిని ఈ రోజున మనం స్తోత్రం చేద్దాం. ఇవి ఈనాటి విశేషాంశాలు. అందరికీ క్షేమం కలగాలి అని కోరుకుంటూ శుభమస్తు.